మానస న్యూస్ కి స్వాగతం. మల్కాజ్గిరి డివిజన్లోని శ్రీకృష్ణ ప్రొడక్షన్ వారి ఆధ్వర్యంలో సంపత్ కుమార్ ఆర్గనైజర్ రవితేజ్, మహేష్, సాయినాథ్, సాయి హోలీ సంబరాలు అంబరాన్నంటాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రజలంతా వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మరికొందరు ప్రముఖులు హాజరయ్యారు. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ ఆనందంగా గడిపారు. యువతి యువకులు రంగులతో తడిసి ముద్దయ్యారు. ముఖ్యంగా చిన్నారులు ఆనందానికి అవధులు లేకుండా పోయింది. చిన్నారులు హోలీ శుభాకాంక్షలు తెలియజేశారు. Manasa TV news reporter Rajalingam.
Raviteja. మేము ఫస్ట్ టైం శ్రీకృష్ణ ప్రొడక్షన్స్ నుంచి ఫస్ట్ టైం హోలీ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాము. మనకి ఆర్గనైజర్ సంపత్ ఇంకా నేను. అండ్ ఇది మల్కాజ్గిరిలో ఫస్ట్ టైం మేము ప్లాన్ చేసి సక్సెస్ఫుల్గా క్రౌడ్ ఒక 1500 వరకు గ్యాదర్ చేయాలని మా టార్గెట్ ఉండింది. బట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అండ్ ఇది ఫస్ట్ టైం చేయడం బట్టి ఎక్స్పెక్టేషన్ ఇంకా కమింగ్ ఫార్వర్డ్ అందరు సపోర్ట్ చేస్తే మంచిగా ఇంకా ఎన్నో ఎన్నో ఈవెంట్స్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం.
ప్రతి ఇయర్ చేస్తారా సార్?
ప్రతి ఇయర్ చేద్దాం అనుకుంటున్నాం.
ప్రతి చేద్దాం అనుకుంటున్నాను.
అవును.
ఓకే, ఇక్కడ ఏమేమి కంటిన్యూ చేస్తారు సార్? ఆర్కెస్ట్రా ఇప్పుడు?
ఇక్కడ ఆర్కెస్ట్రా ఉంది, లైవ్ మ్యూజిక్, ప్యాడ్ బ్యాండ్ ఉంది, ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
ఓ
అండ్ ఇంకా ప్రస్తుతానికైతే ఇవి నడుస్తుంది.
Sir, happy Holi.
Happy Holi. Once again. Happy Holi.
Hi everyone, ఈరోజు అందరికీ హ్యాపీ హోలీ. ఈరోజు మనం శ్రీకృష్ణ ప్రొడక్షన్ వారి మల్కాజ్గిరిలో హోలీ ఈవెంట్ చేస్తున్నాం, రంగకామస్తి. దానికి ఆర్గనైజర్ వచ్చేసి సంపత్ కుమార్ అండ్ రవితేజ గారు. ఇక్కడ మనకి హోలీ సెలబ్రేషన్ చాలా బాగా జరుగుతుంది. అండ్ మనం గ్యాదరింగ్ వచ్చేసి 1500 to 2000 members అనుకున్నాము, కానీ పర్వాలేదు నడుస్తుంది. అండ్ ఇక్కడ లైవ్ మ్యూజిక్ ఉంది, అండ్ ప్యాడ్ బ్యాండ్ ఉంది, ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఎవరైనా రావాలనుకుంటే ఎంట్రీ పాసెస్ ఉంటాయి, అవి మీరు కలెక్ట్ చేసుకొని రావచ్చు. Thank you everyone.
మరి ఎంతమంది Public వస్తారు?
మనకు వచ్చేసి 1000 మెంబర్స్ వరకు వస్తారు మనం ప్రెసెంట్. మనం వేసుకున్న టార్గెట్ అది.
ఎలాంటి ప్రోగ్రామ్ జరుగుతాయి ఇక్కడ? ఎలాంటి ప్రోగ్రామ్ చేస్తుంటారు ఇక్కడ? ఎలాంటి ప్రోగ్రామ్ జరుగుతుంటాయి ఇక్కడ?
ప్రెసెంట్ మనం ఇది చేయడమే ఫస్ట్ టైం అన్న. శ్రీకృష్ణ ప్రొడక్షన్ నుంచి హోలీ ఈవెంట్ చేయడమే ఫస్ట్ టైం ఇది. అండ్ మల్కాజ్గిరిలో ఇప్పటివరకు ఎవరు కూడా చేయలేదు.
ఎవరు చేయలేరు.
ఫస్ట్ టైం మనం చేస్తున్నాము. దీన్ని ఇట్లానే ఇంక్రీజ్ చేద్దామని ఆ మూమెంట్తో మనం అనుకుంటాం.
మేము వచ్చింది కూడా.
మీ అందరు సపోర్ట్ చేసి సక్సెస్ఫుల్గా మనము ఇట్లాంటి ఈవెంట్స్ ఇంకా ఎన్నో జరుపుకుంటాం కూడా, ప్రతి ఇయర్ చేసుకుందాం మనం.
ప్రతి ఇయర్ చేసుకుంటున్నాము.
Thanks అన్న.